విజయనగరం జిల్లా జామి మండలం జామి ఎల్లారమ్మ గుడికి రెండు వందల ఏళ్ల చరిత్ర ఉంది. జాగారాలకు మారుపేరు జామి గ్రామం. పాండవులు తమ యొక్క ఆయుధాలు రహస్యంగా దాచిపెట్టిన గ్రామం జామి అని ఈనాటి ప్రజల యొక్క విశ్వాసం. ఈ గ్రామంలో పాండవులు జాగారం చేసి శ్రీ ఎల్లారమ్మ అమ్మవారిని దర్శించి విరాట్ కొలువుకు చేరినట్లు ప్రజల నమ్మకం. అప్పటి నుండి భక్తుల యొక్క కోరిన కోరికలు నెరవేర్చుతూ శ్రీ ఎల్లారమ్మ అమ్మ అన్ని విధములుగా కాపాడుతూ రక్షణ కల్పించుచున్నారని ప్రజల నమ్మకం. శ్రీ ఎల్లారమ్మ జాతర మహోత్సవం ప్రతి సంవత్సరం శివరాత్రి వెళ్ళిన అష్టమి తిథి నుంచి మూడు రోజుల పాటు అత్యంత వైభవంగా జరుగుతుంది. ఈ ఉత్సవములకు జామి ప్రజలే కాకుండా చుట్టుప్రక్కల గ్రామాల నుండి కూడా విజయనగరం, విశాఖపట్నం, శ్రీకాకుళం జిల్లాల నుండి వచ్చి కూడా శ్రీ అమ్మవారికి మొక్కులు తీర్చుకునుట ఆనవాయితీగా వస్తున్నది. శ్రీ ఎల్లారమ్మ తల్లిని కొలిచిన వారికి కోరిన కోరికలు తీర్చే కల్పవల్లి అని భక్తుల ప్రగాఢ విశ్వాసం. ముఖ్యమైన రోజులు ప్రతి గురువారం మరియు సోమవారంలలో భక్తులు విశేషంగా వచ్చి తమ ముడుపులు మొక్కులు తీర్చుకుంటారు. శ్రీ ఎల్లారమ్మ తల్లి చల్లని తల్లి అని భక్తుల నమ్మకం.
నాన్న సారికి రావణామండి.
హ్మ్.
ఇది పదకొండు అంక సార్. ఇది ఉమ్మరిల్లి ఆలమంతటి వచ్చిందండి ఈవిడే.
హ్మ్.
ఆవులు ఆవులు కాలుతారు కదా ఆమె ఆలమంత అంతే ఉమ్మరిల్లి నుంచే.
హ్మ్.
ఈవిడ దోదాసరి పిల్ల, అత్తూరు అనకాపల్లి, కన్నూరు కసింకోట.
హ్మ్. హ్మ్.
ఈవిడ కాపోడు కోరుకుంది. ఈవిడ కాపోడు కోరుకుంది. అప్పటి నుంచి కాపోలే సేవ.
ఆ!
శివరాత్రి వెళ్ళి తొమ్మిది రోజులు ఈవిడ యాత్ర.
ఆ!
అక్కడ ఇంటి దగ్గర ఘటాలు మూడు ఘటాలు పెడతాము. ఘటాల్లోని పత్రి పువ్వులు, మడపాలు, పొంగడాలు, పప్పు అన్నం, ఉలవపప్పు, పెసరపప్పు. ఈవిడికి బేబల దేవత కాబట్టి నీసు గట్ట ఈవిడికి పనికిరాదు.
ఆ! ఆ! హ్మ్.
అక్కడి నుంచి జంపిలతోటి గుడికి బయలుదేరి వస్తామన్నమాట. ఈవిడ పాదం
ఎక్కడమ్మా?
తొలి పాదం అక్కడ వేసిందండి.
పాదాల మర్చిట్టు దగ్గర, పాదాల మర్చిట్టు అని అక్కడ ఉంది.
హ్మ్.
తొలి
హ్మ్.
ఆ పాదం తీసి అక్కడ ఊరి దగ్గర నీరు నీసుకుని నేను పడలేననేసి ఆ పాదం తీసి ఇక్కడ వెలిసింది అనమాట ఈవిడ.
హ్మ్.
అందుకే అక్కడ పాదాలు మరిచెట్టు.
అది అక్కడ పాదం ఉందండి అక్కడ, అందుకే అది పాదాలు మరి చెట్టు అంటారు.
ఇప్పుడు ఇక్కడ ఎన్ని సంవ ఎన్ని సంవత్సరాల నుంచి అమ్మా ఈ దేవతను కొలుస్తున్నారు ఇక్కడ?
రెండు వందల సంవత్సరాలు అండి.
హ్మ్.
రెండు వందల సంవత్సరాలు అయిందమ్మా ఇదే ఇక్కడ ఈ తల్లి వెలిసి.
ఈ తల్లి వెలిసి
ఈ జామ మెలిసింది, జామ పుట్టింది. అప్పుడు జామే జమ్మి అని ఉండేది, అప్పుడు జామ అని ఉండేది కాదు, జమ్మి అని ఉండేది అప్పుడు.
ఆ! ఆ!
ఎప్పుడైతే ఎల్లారా మెలిసిందో జామ మనిషి, అందుకు జామ అని మార్చారనమాట.
కాపులు పుట్టబడ్డారు, తెగలు పుట్టబడ్డారు.
ఆ!
మా ఇద్దరు వచ్చిన జంకులతో అమ్మ మాది డొప్పు పనికిరాదు, బ్యాండ్ పనికిరాదు, ఏది పని అమ్మ మాది డొప్పు ఇదే
ఎన్ని పోతులు వేయడం ఇలాంటివి ఏమి
హ్మ్.
జంకులే ఈవిడికి ఆనవైతే.
ఉండవు ఇక్కడ. నీరు
ఆ!
అమ్మవారు అలా బయలుదేరి వచ్చి బ్యామర్ లేదు, రెండే రెండు ఈదులు వెళ్తుంది ఈవిడ, ఆవిడ కన్నోరు అనమాట.
నీసు అనేది ఉండదు.
హ్మ్.
అక్కడ మనకు చీరలు పసుపు కుంకాలు ఇస్తారు దేవమ్మకి.
కోళ్ళు కోయడం ఇలాంటివి అవి ఉండవు ఇక్కడ.
ఉంటారండి, మొక్కులు అవి తీర్చుకుని వెళ్తుంటారండి.
హ్మ్.
కోరుకుని కోరుకులు తీరుతానని ఇప్పుడు కనుక్కుంటాను రండి అందరూను, పిల్లల్లోనే కాదు.
తర్వాత కోరికలు తీరుతాను అంటే బ్రిటిష్ వాళ్ళ కాలం నుంచి ఉన్నదనే అంటుంటారండి అమ్మవారు,
ఆ
ఆ!
మా అమ్మగారు వాళ్ళందరూ.
పడి వరకు పడి మీద నమ్మకం.
పడే.
జామన్ గారేమో మీ వీధి చుక్క వీధి నుంచి బయలుదేరుతారండి దొలేలు నాడు.
హ్మ్.
బయలుదేరి ఆ ధర్మాల వారేమో అమ్మగారింటికి వస్తారండి అమ్మవారు.
హ్మ్.
అక్కడ నుంచి అత్తవారింటికేమో శాఖ వీధి వెళ్తారండి.
హ్మ్.
వెళ్ళి అక్కడ అన్ని సంబరాలు అయిన తర్వాత పొలిమేర దాటి ఇక్కడికి వచ్చేస్తారు.